శంకర్ మరియు kamal Hasson కాంబినేషన్ లో వచ్చిన Indian two cinema world wide box office దగ్గర ఈ సినిమా బుకింగ్స్ అయితే స్లో అయ్యాయి.
Cinema
ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ ఈ సినిమాకి ఆల్మోస్ట్ నూట ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర విక్రమ్ లాంటి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ మూవీ తర్వాత kamal Hasson సినిమాకి ఇంత తక్కువ కలెక్షన్స్ ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఏరియాల వారీగా కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండియన్ టూ సినిమాకి ఇరవై ఏడు కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పదహారు కోట్లు, ఇంకా కర్ణాటక బాక్స్ ఆఫీస్ దగ్గర ఏడు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కేరళ బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు కోట్లు, ఇంకా రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల షేర్ ని సాధించింది.
చేయలేదు. మన ఇంకా సినిమా
ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు bharatiyudu two cinema యాభై కోట్ల షేర్ ని సాధించి నూట పది కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించగలిగింది.
ప్రపంచ
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర Indian two cinema break even అవ్వాలి అంటే నూట డెబ్బై మూడు కోట్ల షేర్ ని సాధించాలి.
నూట
ఇప్పటి వరకు ఈ సినిమా కేవలం యాభై కోట్ల వరకే షేర్ ని సాధించగా ఇంకా బాక్సాఫీస్ దగ్గర ఇండియన్ టూ సినిమా నూట ఇరవై కోట్ల షేర్ అయితే సాధించాలి. బాక్సాఫీస్ దగ్గర ఇండియన్ టూ సినిమాకి ప్రస్తుతం ఉన్న బుకింగ్స్ ని చూస్తే ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ డిజాస్టర్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా kalki సినిమా కూడా ఉండటంతో ముఖ్యంగా తమిళ లాంగ్వేజ్ లోనే bharatiyudu two సినిమాని kalki సినిమా భారీగా డామినేట్ చేసింది. అంతేకాకుండా పద్దెనిమిదో రోజు ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ కి ఇండియన్ బాక్సాఫీస్ మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయింది. Prabhas సినిమాకి సూపర్ హిట్ టాక్ వస్తే కలెక్షన్లు ఎలా ఉంటాయో kalki సినిమా జస్ట్ ఎగ్జాంపుల్ చూపించింది. హిందీ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన సఫారియా సినిమాతో పాటు తమిళ్ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన bharatiyudu two cinema kalki cinema కలెక్షన్ల సునామీలో కొట్టుకొని పోయాయి. ఇప్పటి వరకు kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల షేర్ ని సాధించి వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి హాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రికార్డులు నమోదు చేస్తోంది. ముఖ్యంగా చెన్నై మరియు నార్త్ ఇండియాలో ఇండియన్ టూ సినిమా థియేటర్స్ అన్ని కూడా kalki సినిమాకైతే షిఫ్ట్ అవుతున్నాయి. బాక్సాఫీస్ దగ్గర రాబోయే రెండు వారాలు kalki సినిమా కలెక్షన్ల సునామీ వేరే లెవెల్లో ఉండబోతోంది బాలీవుడ్ మీడియా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది.
అని
ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర అక్కడ ఉన్న స్టార్ హీరోల రికార్డులన్నీ బ్రేక్ చేసి తెలుగు మరియు హిందీ లాంగ్వేజెస్ లో మన rebel star Prabhas number one place దగ్గర జెండా పాతేశారు. bharatiyudu two మరియు kalki సినిమాలు లాంగ్ రన్ ఎన్ని కలెక్షన్లు సాధిస్తాయని మీరు అనుకుంటున్నారు?
లో.
మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.